డెఫినెట్గా ధైర్యంగా ఉండు. రేపు నీకు ఏది మళ్ళీ మనకు అవకాశం వస్తుంది. ఇవాళ నువ్వు పొందినటువంటి అవమానానికో లేకపోతే పడినటువంటి ఇబ్బందికో దానికి రెట్టింపు నీకు మంచి జరిగేటటువంటి కార్యక్రమం కూడా మన పార్టీ.
సహజం. ఏదో వాళ్ళు మంచి చేస్తారని ఒక పార్టీని ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. గెలిచిన తర్వాత వాళ్ళు మంచి చేయాలి కానీ ఇలాగ దుర్మార్గంగా రౌడీజంగా ఎప్పుడూ కూడా ఎవరు చేయకూడదు. గతంలో ఎప్పుడూ కూడా ఇటువంటి దారుణాలు ఎప్పుడూ కూడా మనం చూడలేదు. సాక్షాత్తు మీ గ్రామంలోనే మీ గ్రామ సర్పంచ్ అయినటువంటి లొల్ల భద్రం గారిని బలవంతంగా మరి కారులో ఎక్కించి తీసుకుని వెళ్ళి ఆయన్ని చిత్రహింసలు చేయాలి, గురి చేయాలి అన్న ఉద్దేశంతో మరి సుమారు 15 మంది గోండాలు వచ్చారంటే మరి ఇప్పుడు అధికారంలో నుండి మరి కూటమి తెలుగుదేశం నుండి బీజేపీ నుండి ఈ కూటమి ప్రభుత్వం యొక్క మరి రిప్రజెంటేటివ్ అయినటువంటి మరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఒక సర్పంచ్ వాళ్ళు క్లియర్గా చెప్పారట, దొరికిన వాళ్ళు కూడా ఎవరు పంపించారంటే పలానా వాళ్ళు పలానా వాళ్ళు పంపించారని కూడా క్లియర్గా చెప్పారట. ఇంకెందుకంటే సాక్ష్యం అంటే వాళ్ళ మనుషులే చెప్పారు ఎవరు పంపించారా అన్నారు. లేదంటే వాళ్ళకి మన భద్రం గారికి ఏం వ్యక్తిగతంగా కక్షలు ఏమి లేవు. ఏదో రకంగా ఊర్లో ఇక్కడ బలమైన నాయకుడు ఊరికి బాగా అభివృద్ధి చేస్తున్నాడు, ఇటువంటి వాడిని ఏదో రకంగా అణిచివేయాలి, రేపొద్దుట మన పార్టీకి ఎదురు లేకుండా చేసుకోవాలని ఉద్దేశంతో వాళ్ళు ఈ రకంగా చేయడం జరుగుతుంది. ప్రజల యొక్క అభిమానం పొందాలి కానీ దౌర్జన్యంగా ప్రజల్ని అణిచివేసి వాళ్ళు మనకు మద్దతు ఇస్తారంటే మాత్రం కేవలం అది అపోహ మాత్రం అని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. ముందుగా ఈ దౌర్జన్యాలు చేసే ముందు కూటమి మరి అభ్యర్థి అయినటువంటి ఎవరైతే మరి ఎమ్మెల్యే ఉన్నారో ఆయనకు ఒకటే చెప్తా ఉన్నాను. మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పేద ప్రజలకు ఇచ్చారు. మీరు అంతకంటే 10 రెట్లు ఎక్కువ ఇస్తామని మీరు ఆ రోజున వాగ్దానం చేయడం జరిగింది. మీరు అమలుపరచండి, ప్రజలు ఆటోమేటిక్గా మీ దగ్గరికి వస్తారు. మీరు ఎటువంటి దౌర్జన్యాలు దాడులు చేయక్కర్లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కంటే 10 రెట్లు ఎక్కువ చేస్తానని మీరు ఆ రోజున వాగ్దానాలు చేశారు. మీరు అధికారంలోకి వచ్చారు, ప్రజలు మీరు ఏదో మేలు చేస్తారని మేము ఆశించి మీకు ఓట్లు వేయడం జరిగింది. మీరు ఆ విధంగా మీరు ఓట్లు వేయండి, రేపు మీరు ఆ రకంగా మీరు సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు పరచండి, ప్రజలు ఆటోమేటిక్గా మీకే జేజేలు కొడతారు. అంతేగాని ఇటువంటి రౌడీజం చేస్తే రోజు రోజుకి కూడా ఈ మీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ.
దౌర్జన్యంగా లోబర్చుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయాల్లో జరిగేది కాదని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ఈ పద్ధతి మార్చుకోండి. ఇటువంటి దాడుల సంస్కృతి అన్నది ఎప్పుడూ లేదు. ఎక్కడన్నా చిన్న చిన్న ఘర్షణ జరిగితే జరిగి ఉండొచ్చు, ఈ రకంగా దాడులు ఎప్పుడూ లేవు. ఈ 2 నెలల్లోనే మన అనపర్తి నియోజకవర్గం మరి మరో బీహార్లో కూడా ఎందుకంటే దారుణంగా ఉంటుందని నేను అనుకోను. బీహార్ మించిపోయే ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల నుంచి బయటకు రాకపోతే రాబోయే రోజుల్లో ప్రజలే ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి మీ సర్పంచ్ గారి మీద దాడి చేయడానికి వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఎంతో ధైర్యంగా వాళ్ళని గుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుని పోలీసులకు అప్పచెప్పి మరి చాలా సాహసోపేతంగా మీరందరూ కూడా మరి ఆ రోజు మీరందరూ చేసిన కృషికి మరొకసారి మీ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు వేరే అర్జెంట్ పని మీద హైదరాబాద్ వెళ్ళాలి మన జక్కంపూడి రాజా గారు.
సర్పంచ్ గారి మీద దౌర్జన్యకాండ హత్యా ప్రయత్నాన్ని యాదవ సంఘాల తరపు నుంచి బీసీసీఎల్ వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్గా మేమంతా బీసీలుగా ఏకకంఠంతో ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. ఇది ప్రజాస్వామ్యానికే గొడ్ల లాంటి కార్యక్రమం ఈ అనపర్తి నియోజకవర్గంలోనే రెగ్యులర్గా జరుగుతుందండి. ఇది నాలుగోది ఏదో నా దృష్టికి వచ్చింది. ఇదే కంటిన్యూ అయితే మన జిల్లా ప్రెసిడెంట్ గారు జక్కంపూడి రాజా గారు చెప్పినట్టు ప్రతి గ్రామం నుంచి రోజు వందలాది ఫోన్లు వస్తున్నాయండి. మన వాళ్ళకి ఎలా జరిగిందట, ఏం చేద్దాం ఏం చేద్దామని. ఇంకా మేము పెద్దలతో మాట్లాడితే ఆగండి, సహనం పాటించండి, అప్పుడే కాదు మా చూద్దాం మాట్లాడదాం అంటున్నారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మేమెవరు ఆపలేని పరిస్థితి. రాజా గారు చెప్పినట్టు వాళ్ళే బయలుదేరి మా ప్రమేయం లేకుండా వాళ్ళ సత్తా వాళ్ళే చూపించారని ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ ముఖ్య నాయకుడికి మేము హెచ్చరిస్తున్నాం, వార్నింగ్ ఇస్తున్నాం. ఏంటంటే మాకు అధికారం వచ్చింది ఏదో జరిగిపోద్దంటే కుదరదు. ప్రజాస్వామ్యంలో మీకు అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయమని. మా డాక్టర్ గారు బీసీలకి అందరికీ, బీసీ ఎస్సీ ఎస్టీకి అందరికీ కళ్యాణ ప్రతి గ్రామంలోని ప్రతి నియోజకవర్గంలోని కళ్యాణ మండపాలు ఇచ్చారు, స్థలాలు ఇచ్చారు. మీరు కూడా వీలైతే వారికి సేవ చేసి వారి మన్ననలు పొందమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇలాంటి కార్యక్రమాలు మరొక్కసారి పునరావృతం కాకూడదని, పునరావృతం అయితే మీకే మంచిది కాదని బీసీసీఎల్ రీజనల్ కోఆర్డినేటర్గా అలాగే యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడిగా మీకు మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. గతంలో మా అమ్మాయి 6 రోజులు అన్యాయంగా జైల్లో పెట్టారు మీరు. దాని ఫలితంగా మీరు 21 రోజులు జైల్లో ఉన్నారు. యాదవుల ఉసురు తగిలితే ఏ నాయకుడు కానీ ఎవరో కానీ బాగుపడరని మీకు తెలుసు. మీకు మరొకసారి చెప్తున్నాం, మా యాదవులకు జోలికి వచ్చినా బీసీల జోలికి వచ్చినా వారంతా ఏకమయ్యి మీకు అవే చివరి రోజులు అని హెచ్చరిస్తూ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు మీకు ఇచ్చిన అధికారాన్ని పరిపాలనలో మంచి పద్ధతుల్లో పరిపాలించి వారి యొక్క మన్ననలు బీసీ ఎస్సీ ఎస్టీ మన్ననలు పొందాలని ఈ సందర్భంగా మీకు విన్నవిస్తున్నాను.
గ్రామస్తులందరికీ కూడా నిజంగా జోహార్లు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ప్రజలచే ఎన్నుకోబడి ఈ గ్రామస్తులందరి యొక్క మనసులు గెలుచుకుని ఒక సర్పంచ్గా ఎన్నికయ్యి ఈ గ్రామానికి మంచి చేయాలనేటువంటి ఒక బలమైన సంకల్పంతో పనిచేస్తూ ఉన్నటువంటి మీ సర్పంచ్ గారిని కేవలం రాజకీయంగా కక్షపూరితమైనటువంటి ధోరణితో ఇవాళ రాష్ట్రం మొత్తం మీద తెలుగుదేశం పార్టీ చేస్తా ఉన్నటువంటి అరాచకాలు భాగంగా అనపర్తి నియోజకవర్గం ఓ పరాకాష్ఠకు చేరిందనేటువంటిది ఖచ్చితంగా మనందరికీ కూడా స్పష్టంగా ప్రతిరోజు జరుగుతూ ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా మనకు అర్థమయ్యేటట్టుగా కనిపిస్తూ ఉంది. ఈ అరాచకాలకి తిరుగుబాటు అనేటువంటిది మొదలైంది. ఇప్పటిదాకా సహనంగా ఓపికతో గాంధీ గారు ఓ చంప మీద కొడితే ఇంకో చంప చూపించమని అన్నాడు అన్నట్టుగా డాక్టర్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా ఈ క్షణం వరకు కూడా చాలా సంయమనం పాటించి ఇప్పటిదాకా ఓపిక పడుతూ వచ్చారు. ప్రజలు ఎన్నికల్లో ఒక తీర్పు ఇచ్చారని అంటే ఎంతో గొప్ప నమ్మకంతో మనల్ని ఏదో ఉద్ధరిస్తారు, మనకేదో చేస్తారు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఒక నమ్మకంతో ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. ఇవాళ సూపర్ 6 కావచ్చు, లేకపోతే రకరకాల వాగ్దానాలతో అదే పనిగా రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కానీ లేక పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ పార్టీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు, ప్రజల యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి ఏ రకంగా ఆ పార్టీలకి ఓట్లు వేయనటువంటి వాళ్ళని ఇబ్బందులకు గురి చేయాలి, హతమార్చాలి, వాళ్ళ మీద లేనిపోని కేసులు బనాయించాలి, లేక వాళ్ళ ఆస్తుల్ని ఏ రకంగా కూలగొట్టాలి అనేటువంటి కార్యక్రమం మీదే వాళ్ళ ఆలోచన అంతా కూడా నిమగ్నమై ఉంది. ఇది ఏమాత్రం కూడా ప్రజాస్వామ్యంలో ఏమాత్రం కూడా మనం పర్మిట్ చేయకూడనటువంటి పరిస్థితి. మరి ఈవేళ ఇటువంటి పరిస్థితులకి తిరుగుబాటు అనేటువంటిది ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి ఈ ఇల్లపల్లి గ్రామం నుంచే మొదలైందనేటువంటి మాట ఖచ్చితంగా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో అడవిలో బ్రతుకుతూ ఉన్నట్టుగా ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ఒక సర్పంచ్ని ఇంటికొచ్చి దౌర్జన్యంగా ఈడ్చుకెళ్ళి కారులో తీసుకెళ్ళి ఆయన్ని చిత్రహింసలకు గురి చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలో ఈవేళ స్థానిక శాసనసభ్యులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఉన్నారు అని అంటే ఎక్కడికి పోతా ఉన్నాం మనం? ఏ రకమైనటువంటి ఆలోచన ఇటువంటి వ్యక్తులు చేస్తూ ఉన్నారు? ఎటువంటి ప్రజాప్రతినిధులు మనం ఎన్నుకున్నాం అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. వేళ కేవలం మీ కంటికి మీ ఎదురుగుండా కనిపిస్తా ఉన్నటువంటి మీ సర్పంచ్ గారు ఒకరే కాదు, వేళ అదృష్టవశాత్తు మీ అందరూ ఏకమై మీ ఐకమత్యంతో ఆయన్ని కాపాడుకోగలిగారు. కానీ ఇటువంటి వాళ్ళు వందల మంది, వేల మంది ఇప్పటికే పాపం చిత్రహింసలకు గురయ్యారనేటువంటిది ప్రత్యేకించి ఈ నియోజకవర్గంలో కోకొల్లలుగా మనం ఉదాహరణలు చెప్పచ్చు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరికైనా కూడా ఇటు మాకైనా అటు వాళ్ళకైనా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం 5 ఏళ్ళు కాల పరిమితి మాత్రమే. ప్రజల్ని మెప్పించి వాళ్ళ మనసులు గెలుచుకుంటే మాత్రమే ఇంకోసారి అవకాశం ఉంటుంది తప్పితే ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడి ఏదో సాధిందామని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ 5 ఏళ్ల తర్వాత మీరు ఏదైతే శ్రీకారం చుట్టినటువంటి ఈ సాంప్రదాయానికి, ఈ సంస్కృతికి రేపు మళ్ళీ మీరు కూడా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్ళండి అనేటువంటి మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. చివరిగా ఒకే ఒక్క మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ సామాన్యులకు కానీ అందరికీ కూడా స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నాం. ఇంకొక ఇన్సిడెంట్ కానీ అనపర్తి నియోజకవర్గంలో జరిగితే ఈసారి వాళ్ళ కార్లు వేసుకుని వాళ్ళ రౌడీల్ని గోండాల్ని పెట్టుకుని మన ఇళ్ల మీదకి రావడం కాదు. ఈ గ్రామంలో ఏదైతే తిరుగుబాటు మొదలైందో రేపు ఇంకొక ఇన్సిడెంట్ కనుక జరిగితే ఇదే రామకృష్ణారెడ్డి ఇంటికి వేల మందితో మేము వెళ్తాం అనేటువంటి మాటని పోలీస్ శాఖ కానీ ప్రభుత్వం కానీ ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. బాధ్యతగా వ్యవహరించండి. ఏదో ఒక ప్రభుత్వం ఉంది కదా, ఒక నాయకుడు ఉన్నాడు కదా అని వాళ్ళకి తొత్తులుగా మాత్రం వ్యవహరించేటటువంటి కార్యక్రమం చేయొద్దు. ఇప్పుడే డాక్టర్ గారు కూడా చెప్తా ఉన్నారు, కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు కానీ లేక పోలీస్ శాఖ అధికారులు కూడా బాగానే సమయానుకూలంగా స్పందించారు. సర్పంచ్ మీద జరిగినటువంటి దాడికి వాళ్ళు కూడా బాధపడ్డారు అనేటువంటి మాట. దయచేసి మీరు వేసుకున్నటువంటి కాకి చొక్కాలకి ఆ గౌరవాన్ని ఉంచండి. మేము కూడా వ్యవస్థల పట్ల ఖచ్చితంగా గౌరవాన్ని ఉంచుతాం. మేము కూడా సంయమనం పాటిస్తాం. లా అండ్ ఆర్డర్ని కాపాడడానికి మా వంతు మేము కూడా చాలా సంయమనం పాటిస్తూనే వచ్చాం. కానీ ఇదే కొనసాగితే మాత్రం ఖచ్చితంగా తిరుగుబాటు అనేటువంటిది మొదలవుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ ఇళ్ళకి మేము వస్తాం అనేటువంటి మాటను కూడా.